నిన్న సీఎం గారితో కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఫీడర్ అంబులెన్స్లు దయచేసి మళ్ళీ ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేశాం. ఖచ్చితంగా ఒప్పుకున్నారు సీఎం గారు. ఎందుకంటే డోలీ కష్టాలు అంటే ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో రహదారులు లేని దగ్గర ఫీడర్ అంబులెన్సుల్లో కిందకు తీసుకొచ్చేవాళ్ళం. గిరిజన గర్భిణీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందండి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన గిరిజన గర్భిణీ వసతి గృహానికి సాలూరులోనే ఏర్పాటు చేశాం అది. అయితే అది పార్వతీపురంలోని ప్రతి దగ్గర సాలూరులో చూసిన తర్వాత ఒక మోడల్ ప్రతి దగ్గర చేసాం. పౌష్టికాహారం ఇచ్చి ఆ గర్భిణీని హాస్పిటల్ తీసుకెళ్ళి సుఖంగా డెలివరీ అయిన తర్వాత తీసుకెళ్లి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో వాళ్ళ గమ్యానికి చేర్చేవాళ్ళమండి. ఈరోజు గత 5 సంవత్సరాలుగా అది లేకుండా పోయింది. మళ్ళీ డోలీ కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ఆ కష్టాలు లేకుండా ఖచ్చితంగా ఎవరైతే హిల్ టాప్లో ఉంటారో వాళ్ళని క్రిందకు తీసుకొచ్చి ముందుగానే పౌష్టికాహారం ఏర్పాటు చేసి వసతిగృహంలో ఉంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామండి. ఖచ్చితంగా గిరిజనులకు కావాల్సింది విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, రోడ్లండి. ఈ 5 ఉంటే ఖచ్చితంగా 80 నుంచి 90% కష్టాలు తీరుతాయన్నది నా తాలూకా ముఖ్యమైన ఉద్దేశం అండి. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేయగలుగుతామని నేను మాట ఇవ్వగలుగుతానండి.